News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే గ్రామాల అభివృద్ధి జరిగిందని వైసీపీ నాయకులు కొండ మధుసూదన్ రెడ్డి అన్నారు. శుక్రవారం మహానంది మండలం గాజులపల్లె గ్రామ పరిధిలోని గాజులపల్లె మెట్టలో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ సంక్షేమ పథకాలు కరపత్రాలను అందజేసి పథకాల లబ్ధిని వివరించి ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలని కోరారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అర్హులై ఉంటే చాలు వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ద్వారా అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందజేశారన్నారు. జగనన్న ప్రభుత్వం చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని ఇతర రాష్ట్రాలు సైతం ఆదర్శంగా తీసుకున్నారంటే అది మన ysrcp ప్రభుత్వం గొప్పతనం మాత్రమే అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై శిల్పన్న, జై శిల్పన్న, జై మదన్న, జై మదన్న, జై మదన్న, జై మదన్న, జై మదన్న. నిదానంగా చెప్తే అర్థమవుతుంది. ఏంది ఒక్కొక్కసారి అయితే అందరూ ఇప్పుడు
జై మదన్న, జై మదన్న, జై శిల్పన్న, జై శిల్పన్న, జై జగన్, జై జగన్, జై మదన, జై మదన, జై మదన, జై శిల్పన్న, జై శిల్పన్న, జై జగన్, జై జగన్, జై జగన్.